గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం తెలంగాణ, ఆంధ్రాలో వర్షాలు ఎలా కురుస్తున్నాయో. ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు రెడ్ అలర్ట్, yellow alert జారీ చేస్తూనే ఉన్నాయి. ఇక భాగ్యనగరంలో భారీ వర్షాల కారణంగా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏకంగా నది చుట్టుపక్కన ఉన్న ఇళ్లలోకి నీరు చేరింది. ఎంజీబీఎస్ లో సుమారు రెండు వందల రెగ్యులర్ బస్సులు, ఐదు వందల అదనపు బస్సులు నిలిపివేయబడ్డాయి. చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గర వరద నీరు రహదారిని ముంచెత్తింది. సుమారు వెయ్యి మంది నివాసితులను రక్షణ శిబిరాలకు తరలించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ DRF బృందాలు ప్రాణాపాయంలో ఉన్న ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. బస్సుల మార్గాలను మార్చి ప్రయాణికులను జాగ్రత్తగా వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు వరద ప్రభావిత ప్రాంతాల కోసం ప్రత్యేక మార్గదర్శకాలను విడుదల చేశారు. Hundred feet road, Jiyaguda, Chaderghat, Musarambagh bridge వంటి రహదారులు మూసివేయబడ్డాయి. ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలని సిఫార్సు చేశారు. ఈ వరదలు నగరంలోని ప్రజల జీవనంపై, రవాణా, వాణిజ్య కార్యకలాపాలపై ప్రభావం చూపుతున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో double one two one zero eight నంబర్లను సంప్రదించండి.